హాయ్ అండి. ఈనాడు ఆదివారం twenty seven July twenty twenty five. పదకేళి పదకేళి ప్రశ్నలకు సమాధానాలు. ఇలా అడ్డం ఇది నిలువు. అడ్డం ఫస్ట్, శ్రావణం తర్వాత వచ్చే తెలుగు మాసం. శ్రావణం తర్వాత వచ్చే తెలుగు మాసం. అడ్డం ఫస్ట్ భాద్రపదం. భాద్రపదం. అడ్డం ట్వంటీ ఫస్ట్ కొంగ. బకం. నిలువు థర్టీ సెవెన్ జంబుకం నక్క. నిలువు ఫస్ట్ గంగా నది భగీరథ. అడ్డం లెవెన్ రతనం రత్నం రతనం. నిలువు టూ గాలి పవనం. నిలువు త్రీ దాదాగిరి దందా. అడ్డం ఎయిట్ మధ్యాహ్నంలో సగం నాగావళిలో సగం కలిపితే వాచేతులు. మధ్యాహ్నము మధ్యాహ్నంలో సగం నాగావళిలో సగం కలిపితే మధ్యాహ్నం అంటే ఇలా బాధ వచ్చింది. నాగావళిలో సగం మళ్ళీ వదావళి వదావళి. మధ్యాహ్నంలో సగం నాగావళిలో సగం కలిపితే వదావళి వచ్చింది. నిలువు నైన్ అన్న భార్య వదిన. నిలువు ఫోర్ కలకత్తాలోని దుర్గామాత కాళీ.
అడ్డం ఫోర్ బాణుడు ధరించిన గద్య కావ్యం కాదంబరి. అడ్డం సిక్స్ అభిలాష కోరిక ఆశ. నిలువు ఫోర్టీన్ బంతి కందుకం. నిలువు ఫైవ్ బెత్తం కర్ర బడిత. నిలువు థర్టీన్ చెడు గానం చేయు చెడు గానం చేయు పాడు. అడ్డం థర్టీన్ మహాపాపం పాతకం. అడ్డం సిక్స్టీన్ రథాన్ని ఆదరించిన వాడు అటు నుంచి. రది దీనా ఇట్లా రది ఉల్టా అటు నుంచి రాయడం. రథాన్ని ఆదరించిన వాడు అటు నుంచి. ఇర. నిలువు ట్వంటీ ఫైవ్ ఇరుకుదారి సన్నని గల్లి. నిలువు ట్వంటీ ఫైవ్ ఇరుకుదా ఇరుకుదారి సన్నని గల్లి సంధి సందు సందు. నిలువు ఎయిటీన్ తలకిందులైన అంగుళి. తలకిందులైన అంగుళి అంటే వేలు వ్రేలు. నిలువు సెవెంటీన్ ఆధిక్యం కలిగిన వాడు. ఆధిక్యం కలిగిన వాడు. నిలువు సెవెంటీన్ అధికుడు అధికుడు. అడ్డం సెవెంటీన్ అగ్ని అగ్నిదేవుడు లవణుడు.
అడ్డం ఇరవై వంతెన వారధి. అడ్డం ట్వంటీ టూ జుట్టు కొప్పు వేణి. అడ్డం ట్వెల్వ్ పులిసిన గంజి తరవాణి. నిలువు ట్వంటీ టూ దెబ్బ గత దెబ్బ గతం. నిలువు ట్వంటీ టూ దెబ్బ గతం వేటు. అడ్డం ట్వంటీ సెవెన్ వంట చేయు వండు. నిలువు నిలువు ట్వంటీ సెవెన్ రుచిలో ఈ కూరగాయకు సాటి లేదంటారు బహువచనం వంకాయలు వంకాయ వంకాయలు బహువచనం అంటే. అడ్డం థర్టీ ఫస్ట్ నగర దుందుభి డంక. నిలువు థర్టీ ఫోర్ పిల్ల బిడ్డ కూన. అడ్డం థర్టీ ఎయిట్ అసలు కాదు జిరాక్స్ నకలు. అడ్డం థర్టీ ఫైవ్ యమలోకం యమపురి. అడ్డం థర్టీ ఫైవ్ థర్టీ ఫైవ్ యమలోకం యమపురి. నిలువు థర్టీ టూ అపూర్వం. అడ్డం థర్టీ టూ అడ్డం థర్టీ టూ ఆంధ్ర రాష్ట్ర రాజధాని అమరావతి. అడ్డం థర్టీ టూ అపురూపం అంటే అపురూపం అపురూపం. అడ్డం ఫార్టీ త్రీ క్రోధం కోపం. నిలువు ఫార్టీ త్రీ చాలా కాలం స్పృహ లేని స్థితి కోమా. అడ్డం ఫార్టీ రూపాయలు అడ్డం ఫార్టీ రూపాయలు ఫార్టీ వన్. నిలువు ట్వంటీ ఎయిట్ పొందిక కుదిరిక అమరిక.
అడ్డం ఫార్టీ రూపాయలు అంటే రూకాలు. అడ్డం ఫార్టీ సెవెన్ కొంచెం ఆకు. అడ్డం త నిలువు థర్టీ నిలువు థర్టీ నిలువు థర్టీ చేపల ఒక రకం. నిలువు థర్టీ చేపల ఒక రకం. మామూలుగా. అడ్డం థర్టీ సిక్స్ అతివ అడ్డం థర్టీ సిక్స్ అతివంగన. నిలువు థర్టీ సిక్స్ కురుక్షేత్రంలో యుద్ధంలో పడిపోయాక భీష్ముడు దేనిపై విశ్రమించాడు? దేనిపై విశ్రమించాడు భీష్ముడు? అంపశయ్య. అడ్డం ఫార్టీ ఎయిట్ కలప కలప అంటే కొయ్య. అడ్డం ఫార్టీ ఫైవ్ బాణం శరం. అడ్డం ట్వంటీ త్రీ రాశి పోగు కుప్ప. నిలువు ట్వంటీ ఫోర్ అతిసార వ్యాధి కలరా. అడ్డం ట్వంటీ ఫోర్ ఏనుగు కరి. నిలువు ట్వంటీ ఫోర్ గిరి గిరి గిరిగీసిన ప్రదేశం హద్దు బరి. నిలువు ఫిఫ్టీన్ గజం. నిలువు ఫిఫ్టీన్ ఏనుగు. అడ్డం నైన్టీన్ చెడ్డవాడు దుర్జనుడు. అడ్డం ఫిఫ్టీన్ దూది దూది చుట్ట తేలిక అనుకున్నది కష్టంగా మారితే డాష్ మేకై మేకయింది అనడం రివాజు. ఏకు ఏకు మేకైంది. ట్వంటీ సిక్స్ అడ్డం అడ్డం ట్వంటీ సిక్స్ దండ హారం శరం. నిలువు ట్వంటీ అడ్డం ట్వంటీ నైన్ సోమవారం హిందూవారం. నిలువు ట్వంటీ నైన్ స్త్రీ ఇంతి. నిలువు థర్టీ త్రీ వేగం వడి.
అడ్డం టెన్ అడ్డం సిక్స్తో లక్ష్యం ధ్యేయం. అడ్డం సిక్స్ ఆశ. లక్ష్యం ధ్యేయం అంటే ఆశయం. లక్ష్యం ధ్యేయం అంటే ఆశయం. అడ్డం ఫార్టీ నైన్ అడ్డం పదితో మర మిషన్. అడ్డం టెన్తో మర మిషన్. అడ్డం ఫార్టీ నైన్ అడ్డం ఫార్టీ నైన్ అడ్డం టెన్తో మర మిషన్. అడ్డం టెన్ ఎం వచ్చింది కాబట్టి యంత్రం. మిషన్ అంటే యంత్రం, మర మిషన్ అంటే యంత్రం. అడ్డం ఫస్ట్ ఫార్టీ వన్ నిలువు ఫార్టీ వన్ అనుమానాలు తలకిందులుగా శంకలు తలకిందులు ఉల్టా యాంగిల్. అడ్డం ఫార్టీ ఫోర్ అబద్ధం కళ్ళ. అడ్డం ఫార్టీ టూ ఇల్లు కొంప. నిలువు థర్టీ నైన్ పరిమళం కలిగిన లేత ఎరుపు రంగు కలువ. అడ్డం ఫార్టీ సిక్స్ సామగ్రి సరంజామా. సరంజామా. అడ్డం ఫార్టీ సెవెన్ కొంచెం కొంచెం అల్పం లేశం. అడ్డం థర్టీ నైన్ నిలువు థర్టీ నైన్ పరిమళం కలిగిన లేత ఎరుపు రంగు కలువ. కలుహారం. థర్టీ నైన్ కలువహారం. నిలువు శవం శివుడు. అడ్డం ఫిఫ్టీన్ దూది చుట్టు తేలిక అనుకున్న కష్టంగా మారితే ఏకు మేక శశాంకుడు.